హాయ్ అండి, welcome to our channel it's me Naga. ఈరోజు నేను చెప్పే ఈ వీడియోని మిమ్మల్ని ఎవరైతే కాదని చీకొట్టి వదిలేసి వెళ్ళిపోయారో, మీరు ఎంతగానో వాల్యూ ఇచ్చి ఇష్టపడిన వాళ్ళు మిమ్మల్ని కాదని వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళకి అర్జెంటుగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. తర్వాత చూద్దరు కానీ ఈ వీడియో మీరు, ఎందుకంటే వాళ్ళకి ఈ వీడియోనే కరెక్ట్ సమాధానం. ఓకే, ఫార్వర్డ్ చేశారు కదా, ఫస్ట్ ఈ వీడియోకి లైక్ చేసి వీడియో చూడటం స్టార్ట్ చేయండి. మనం ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా కూడా ఎప్పుడో ఒకళ్ళు ఎవరో ఒకళ్ళు మనల్ని వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి టైంలో మన దిక్కుమాలిన మైండ్ సెట్ ఏం చేస్తుందంటే, నాకే ఎందుకు ఇలా జరిగింది, నన్నే ఎందుకు వదిలేశారు, నేను ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాను కదా, నేను అన్నీ కరెక్ట్గా ఉన్నాను, అంత ప్రేమ చూపించాను, నేను ఎంత ఎఫెక్షన్ చూపించాను, ఎంత వాల్యూ ఇచ్చాను, అయినా సరే నన్ను ఎందుకు పురుగును చూసినట్టు చూసి వెళ్ళిపోయారు అని 24 గంటలు అదే ఆలోచన. ఇప్పుడే కదా ఎఫెక్షన్ చూపించా అని చెప్తున్నా, సూపర్ లవ్ ఇచ్చానని చెప్తున్నా, అసలు నేను ఇచ్చిన వాల్యూ ఈ ప్రపంచంలో ఎవ్వరు ఇవ్వలేదని అంటున్నావు. మరి ఇంత గుడ్ క్వాలిటీస్ ఉన్న నువ్వు, ఇన్ని పాజిటివ్స్ అవతల వాళ్ళకి ఇచ్చిన నువ్వు, వాళ్ళేదో నిన్ను బుర్ర లేక వదిలేసి వెళ్ళిపోతే నన్ను వదిలేశారు నన్ను వదిలేశారని ఒకటే భజన. ఇంత గుడ్ క్వాలిటీస్ ఉన్న మనల్ని వదిలేసి వెళ్ళిపోయారంటే వాళ్ళెంత దురదృష్టవంతులో అని అనుకోవాలి. వాళ్ళది బ్యాడ్ లక్ అండి మనల్ని వదిలేసి వెళ్ళినందుకు. ఇక్కడ వాళ్ళు నిన్ను వదిలేయలేదు, నిన్ను వదిలేయటం వల్ల వాళ్ళు లాస్ అవుతున్నారంతే. వాళ్ళకి ఇప్పుడు అర్థం కాదు, చాలా టైం పడుతుంది. రేపో ఎల్లుండో వచ్చే సంవత్సరం తెలియదు, కానీ కొన్ని రోజులు గడిచిన తర్వాత ఒక టైంలో, అప్పుడు ఆ టైంలో మనకి ఎంత వాల్యూ ఇచ్చేవాళ్ళు, మనల్ని ఎంత అపురూపంగా చూసుకునేవాళ్ళు, మనకి ఎంత టైం ఇచ్చేవాళ్ళు, మనల్ని ఎంత ఇష్టపడేవాళ్ళు. కానీ మనం అప్పుడు ఒక చిన్న మిస్టేక్ చేసాం, ఇప్పుడు అనుభవిస్తున్నాం. కనీసం నన్ను ఇప్పుడు మనిషిలా కూడా చూడట్లేదు అని నిన్ను హర్ట్ చేసి ఎవరైతే వదిలేసిపోయారో వాళ్ళు ఒకరోజు కూర్చొని ఏడ్చే రోజు వస్తుంది. ఇది శాపనార్థం కాదు, రివెంజ్ కాదు, ఇంకోటో ఇంకోటో కాదు. ఎందుకంటే నీకు తెలుసు కదా, స్టార్టింగ్లో చెప్పా కదా, నీ దగ్గర నుంచి చాలా వాల్యూస్ యాడ్ చేసుకుంటూ వెళ్ళిపోయావు. కానీ వాళ్ళు నీ వాల్యూ తీసి తీసి తగ్గించి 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 నిన్ను పాతాళంలోకి తొక్కేసి నువ్వు దేనికి పనికిరావు అని నిన్ను నడి సముద్రంలో వదిలేసిపోయారు. సో దీన్ని బట్టి నీకేమర్థమవుతుంది? నువ్వు ఉన్న చోట ఎప్పుడు వాల్యూ యాడ్ అవుతూనే ఉంటుంది, అంతే తప్ప ఇంత కూడా తగ్గదు.
మరి ఇంత తెలిసిన నువ్వు ఖాళీగా కూర్చొని పనులన్నీ పక్కన పెట్టేసి లైఫ్ స్టైల్ని అంతా ఆగమాగం చేసుకొని ఓవర్ థింక్ అనే దరిద్రాన్ని నెత్తిన వేసుకొని ఇంకా ఎప్పుడు అదే ఆలోచిస్తూ కూర్చున్నంత మాత్రాన అవతల వాళ్ళకి నీ ఒపీనియన్ కానీ నీ బాధ కానీ ఇంకొకళ్ళు ఎవరైనా చెప్పినంత మాత్రాన వాళ్ళు మళ్ళీ కరిగిపోయి వెనక్కి వచ్చినంత మాత్రాన, లేదంటే ఇప్పటిదాకా నిన్ను అర్థం చేసుకొని వాళ్ళు నువ్వు కాళ్ళు గడ్డం పట్టుకొని బ్రతిమలాడి ఇంతింత చేటభారతం లాంటి మెసేజ్లు పెట్టి వాళ్ళు నిన్ను బ్లాక్ చేసినా కానీ సిగ్గు లేకుండా కొత్త నెంబర్ నుంచి తీసుకొని దాని నుంచి ట్రై చేసేసి ఒక్క మాట విను, ఒక్క నిమిషం విను, తర్వాత నువ్వు జీవితాంతం మాట్లాడకపోయినా సరే అని చెప్పి అక్కడ కూడా చీ కొట్టించుకొని ఇప్పుడు ఈ స్టేజ్లో ఎందుకు కూర్చున్నావంటే నిన్ను నువ్వు తక్కువ చేసుకున్నావు, నీ విషయంలో నిన్ను తగ్గించేసుకుంటున్నావు, నీకు నువ్వు మనిషిలా కనిపించట్లేదు. అవతల వాళ్ళు మాత్రం ఆకాశంలో దేవుళ్ళలా కనిపిస్తున్నారు నీకు. అక్కడ గుర్తుపెట్టుకో, వాళ్ళు ఆకాశంలో ఎందుకు కనిపిస్తున్నారు తెలుసా? నువ్వు వాల్యూ ఇవ్వటం వలన. నువ్వు వాళ్ళు వదిలేయగానే నువ్వు వదిలేస్తే అప్పుడు వాళ్ళకి ఆ వాల్యూ లేనట్టే కదా. వాళ్ళకి అంత వాల్యూ ఇస్తూ ఆకాశంలో పెట్టి చూస్తున్నావంటే అది నీ గొప్పతనమే, అది కూడా నీ క్రెడిటే. మనం కూడా వాళ్ళని ఉఫ్ అని తీసి పడేసామనుకోండి, జూజూబి. మనల్ని అంత తీసి పడేసాక కూడా మనం వాళ్ళ గురించి ఆలోచిస్తున్నామంటే మనం ఎంత ఫూల్స్ చెప్పండి. మనం రోడ్డు మీద వెళ్తుంటాం సపోజ్, లేదా ఆఫీస్లో పనిచేస్తుంటాం. నీ కోలికో ఆఫీస్లో ఎవరన్నా 2-3 మాటలు అన్నారనుకోండి, అప్పుడు నువ్వేం చేస్తావు? లేదు నేను అలా కాదు బాస్, నేను చాలా మంచోడిని, నువ్వు అలా అనకూడదు అని బ్రతిమలాడుకుంటావా? బ్రతిమలాడవు కదా. వెళ్ళి పని చూసుకో, ఎక్స్ట్రాలు చేయకు, మెడలు జారిపోతాయి అని అంటావా లేదా? ఏం అక్కడున్న పౌరుషం ఇక్కడ ఎందుకు రావట్లేదు? దీనికి మళ్ళీ వేరే వేరే కారణాలు చెప్పకండి. లేదు నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా life ఊహించేసుకున్నాను. మీరు ఒక్కళ్ళే ఊహించేసుకుంటే సరిపోద్దా? అంతా నీ సైడ్ నుంచే చేస్తే సరిపోద్దా? దాన్ని బిజినెస్ అంటారు, వ్యాపారం అంటారు. నువ్వు ఒక్కడవే కష్టపడి, నువ్వు ఒక్కడవే ప్లాన్లు వేసుకొని, నువ్వు ఒక్కడవే ప్రెజర్ తీసుకొని సక్సెస్ అయ్యేది బిజినెస్. ఇక్కడ రిలేషన్షిప్పు, ప్రేమలు, చుట్టరికాలు, బంధుత్వాలు, తొక్క తోటకూర ఇవన్నీ రెండు వైపులా జరగాలి ఎప్పుడైనా సరే.
నువ్వు ఎంత కాంప్రమైజ్ అయినా ఇంకా నిన్ను తొక్కేస్తున్నారంటే అవతల వాళ్ళ ఫీలింగ్ ఏంటో చెప్పనా? వాడికి ఇంకా ఏ గతి లేదు, వీడు ఇంతలా బ్రతిమలాడుతున్నాడు, కుక్కలా పడి ఉన్నాడంటే వాడికి ఇంకో ఆప్షన్ లేదు అని అవతల వాళ్ళ ఫీలింగ్. అందుకే ఇలాంటివి మధ్యలో వదిలేసి వెళ్ళిపోవటాలు, మనకి సెట్ అవ్వదు, నీకు నాకు పడదు, ఇలాంటివి ఎక్కడ వస్తాయంటే అది నువ్విచ్చిన లోకువ. నువ్వేమనుకుంటావు, చాలా బాగా చూసుకోవాలి, కోతి కొబ్బరి చిప్ప దొరికినట్టు నువ్వేదో అపురూపంగా ఫీల్ అయిపోయి, నువ్వు ఎమోషన్గా ఫీల్ అయిపోయి ఎక్కడెక్కడో కూర్చోపెట్టేస్తావు వాళ్ళని. వాళ్ళేంటి నీ నెత్తిన అడిగేసి తొక్కేస్తుంటారు. వాళ్ళు ఎలా అయితే ఒక్క చిన్న మాటతో, ఒక చిన్న సాకుతో అక్కడ వదిలేసి వెళ్ళిపోయారో, అదే చిన్న సాకుని పెద్దగా తీసుకొని నువ్వు అక్కడే వదిలేసాయి. అలా వదిలిపెట్టేసిన రోజున నిజం చెప్తున్నా, అవతల వాళ్ళు మీకు వాల్యుబుల్గా కనిపించరు. అవతల వాళ్ళు వదిలిపెట్టిపోయారనే బాధ ఉండదు మీకు. ఎందుకంటే నువ్వు వాల్యూ ఇచ్చావు, నువ్వే వాళ్ళ క్రెడిట్ అన్నీ యాడ్ చేస్తావు, నువ్వే వాళ్ళని గొప్పగా చూసావు. వాళ్ళు నిన్ను ఏ రోజు చూడలేదు అలా. ఒకవేళ ఏ పాయింట్లో అయినా సరే వాళ్ళు గొప్పగా చూసినా ఈరోజు మీకు వాళ్ళకి ఇంత గ్యాప్ వచ్చేది కాదు. ఇప్పుడు మన నాన్న మనం ఉంటామండి. చిన్నప్పుడు నాన్న మనల్ని చదువుకోమంటే బోలెడు తిట్టేసుకుంటాం. బా ఏంటి 24 గంటలు ఒకటే చదువు అంటాడు, ఒకటే తిడుతుంటాడు అని మన నాన్నని మనం తిట్టుకుంటాం తప్ప, నువ్వు మా నాన్న కాదు, నీకు నాకు సంబంధం లేదు అని తెగతెంపులు చేసేసుకోం కదా. ఎందుకంటే మనం ఎంత నెగిటివ్గా నాన్నను చూసినా నాన్న అనే ఎమోషన్ మనల్ని నిలబెడుతుంది. అలాంటి ఎమోషన్ ఉంది కాబట్టే మనం ఎన్నిసార్లు తిట్టినా నాన్నని మనల్ని మన బాగే కోరుకుంటాడు నాన్న. మరి మీరు ఇప్పటిదాకా రాసుకు పూసుకొని ఉండే వాళ్ళు ఎందుకు వదిలేసి వెళ్ళిపోయారంటే అక్కడ ఎమోషన్స్ లేవు, అవసరాలు మాత్రమే ఉన్నాయి. ఫ్యూచర్లో మనం బాగా రిచ్గా బతకలేమేమో, ఫ్యూచర్లో వీళ్ళతో ఉంటే పాడైపోతామేమో అని వదిలేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. దానికి నువ్వెలా రెస్పాన్సిబిలిటీ అవుతావు? వాళ్ళు నీతో కుదరదు అని వెళ్ళిపోయారు, నీకు కుదరదని చెప్పు, అయిపోద్ది. అందుకే ఎవరి జీవితంలో అయినా ఇలాంటి బ్రేకప్లు, లేదంటే విడిపోవటాలు, లేదంటే మాట్లాడుకోపోవటాలు జరిగితే ఎవరు ఫస్ట్ ఫస్టే వదిలేరు కదా. నేను కూడా ఫస్ట్ ఫస్టే వదిలేయమని చెప్పట్లేదు. కొన్ని కాన్వర్జేషన్స్ నడుస్తాయి, బ్రతిమలాటాలు నడుస్తాయి, పంచాయతీలు నడుస్తాయి, సెట్టింగులు నడుస్తాయి, బ్లాక్ చేసుకోవటాలు, అన్బ్లాక్ చేసేసుకోవటాలు, సారీలు, బుజ్జగింపులు అన్నీ నడుస్తాయి. ఇవన్నీ అయిన తర్వాత కూడా నువ్వు ఇంకా అవతల వాళ్ళని డేకుతున్నావంటే కేవలం అది మన అసమర్థత, మనల్ని మనం తక్కువ చేసుకోవటం వల్ల. మళ్ళీ చెప్తున్నా వినండి, నీ జీవితానికి నువ్వే రాజు, మంత్రి, సైనికుడు, అన్నీ A to Z నువ్వే. దీంట్లో నిన్ను నువ్వు ఎక్కడైనా తగ్గించుకున్నావంటే మాత్రం అవతల వాళ్ళకి అడిక్ట్ అయిపోతావు. ఒక్కసారి అవతల వాళ్ళకి అడిక్ట్ అయిపోయామంటే నీకు నువ్వు ఎప్పుడూ చిన్నగానే కనిపిస్తావు. ఇంకా పైగా వాళ్ళు లేకపోతే నేను ఉండలేనేమో అనే భయం వేస్తుంది మనలో. మళ్ళీ చెప్తున్నా, మనం వాళ్ళకిచ్చే వాల్యూ వల్ల మాత్రమే వాళ్ళు అంత గొప్పగా కనిపిస్తున్నారు. ఒక్కసారి నీకు వాల్యూ ఇవ్వకుండా వాళ్ళు ఎలా అయితే వెళ్ళిపోయారో అలా నువ్వు కూడా వాళ్ళని ఇప్పటిదాకా ఇచ్చిన వాల్యూని వదిలిపెట్టి ఒక్కసారి వదిలిపెట్టి చూడు. అలా కనుక వదిలేస్తే వాళ్ళు నీకు గడ్డి పరక అంటారు చూసావు, గడ్డి పాసు, గడ్డి పరకన్నా కూడా తక్కువగా కనిపిస్తారు. ఇంకెప్పుడు వాళ్ళ గురించి ఆలోచించవు. ఇప్పటిదాకా పడిన బాధను ఈ క్షణంతో వదిలేసాయి. వాళ్ళని అంత వాల్యూ ఇచ్చి ఆకాశంలో పెట్టి చూస్తున్నావంటే అది కేవలం నీ గొప్పతనం మాత్రమే, అది కేవలం నీ క్రెడిట్. సో వాళ్ళు మనల్ని ఉఫ్ అని ఎలా తీసి పడేశారో మనం కూడా అలానే వదిలేసి ఉందాం. సో వాళ్ళు నీకు వాల్యూ ఇవ్వకుండా ఎలా వెళ్ళిపోయారో అలాగే నువ్వు కూడా ఇప్పటిదాకా ఇచ్చిన వాల్యూని వదిలేసాయి. ఇప్పటిదాకా నువ్వు పడిన బాధ నుంచి ఈ క్షణం బయటికి వచ్చేసాయి. Okay, be happy. ఇదండి ఈరోజు టాపిక్. ఈ టాపిక్ కనుక మీకు నచ్చితే ఒక్క లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మిమ్మల్ని చీప్గా చూసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. మిమ్మల్ని ఎవరైతే కాదని చీకొట్టి వెళ్ళిపోయారో వాళ్ళకి ఈ వీడియోని సెండ్ చేయండి. దీంట్లోనే వాళ్ళకి ఆన్సర్ దొరుకుతుంది. మీరు ఇవ్వాల్సిన అనుకున్నటువంటి ఆన్సర్ ఈ వీడియో ద్వారా వాళ్ళకి వెళ్ళిపోతుంది. So forward this video.